ఓకేనా guys, welcome to our channel. మనమైతే ఇప్పుడు గుంటూరు నల్లపాడు రైట్ ఇది ముంబై స్టైల్ సింహాసనం మీద కూర్చున్నది. రైట్ సైడ్ వచ్చేసరికి మనకి నంది వస్తుంది, పన్నెండు అడుగుల సైజులో వస్తుంది. రాజ్ దర్బార్ మోడల్లో గుంటూరులో అయితే ఈ మనకి ఆల్మోస్ట్ ఈ vijayawada ఆల్మోస్ట్ అందరికి తొమ్మిది అడుగుల నుంచి ఉన్నాయి రాజ్ దర్బార్, తొమ్మిది పది. ఇది చాలా గంభీరంగా ఉంది. అండ్ హైట్ కూడా చాలా హైట్ చాలా పన్నెండు అడుగులు కూడా పెద్దగా కనిపిస్తుంది బొమ్మ. మనకి ఏదైనా పెద్ద పందిరి వేసే వాళ్ళకి అయితే చాలా నిండుగా కనిపిస్తుంది. ఇది వచ్చేసరికి మనకి వీళ్ళు సెవెంటీ కే చెప్తున్నారు. మనం వచ్చి బార్గెన్ చేసుకుంటే ఇంకా తగ్గిద్ది.
हुकुम, टाइगर का हुकुम।